Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. మనలాంటి middle class families social influence వల్ల కానీ, మన లైఫ్ స్టైల్ వల్ల కానీ, మనం కట్టే ఈఎంఐస్ మనకి వచ్చే జ- ఆ, సంపాదన సంబంధమే ఉండదన్నమాట. అంటే మనకు వచ్చేది ఇంత ఉంటుంది, మనం మెయింటైన్ చేయడం కోసం ఇంత ఇంత ఈఎంఐలు కడుతూ ఉంటాం. ఈఎంఐ ట్రాప్స్ అంటే అసలు ఏంటి? నో కాస్ట్ ఈఎంఐ అని, జీరో ఇంట్రెస్ట్ అని ఇలా మనల్ని చాలామంది మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. మనం ఆ ట్రాప్లో పడకుండా మన బ్యాలెన్స్ని, మన లైఫ్ని ఎలా మేనేజ్ చేయొచ్చు, ఎలా మెయింటైన్ చేయొచ్చు, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సిఏ సాయినాథ్ రెడ్డి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
నమస్తే.
బాగున్నారా? నమస్కారం.
నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సో ఈఎంఐ అనేది ఒక పెద్ద ట్రాప్ అనేది అందరికీ తెలిసిన, ఆల్మోస్ట్ అందరూ పడే ట్రాప్ అంటే అదే మోస్ట్లీ.
హ్మ్. అవును.
సో అసలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఈఎంఐ ట్రాప్లో ఎలా పడుతున్నాం అంటారు?
సో, ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకోండి. ఇంతకుముందు ఐఫోన్ అంటే చాలా పెద్ద వాల్యుయబుల్ అసెట్.
కరెక్ట్.
అంటే కొందరు మేము సరదాగా జోకేసుకుంటుండే క్లాస్‌లో ఉన్నప్పుడు. అంటే ఒక కిడ్నీ అమ్మితే గాని ఐఫోన్ రాదని చెప్పి, రైట్?
ఎస్.
కావాలంటే అలా ఉంటుండే. అప్పట్లో ఎందుకంటే అప్పంటే భయం ఉంటుండే అందరికి.
అవును.
ఒక అప్పు తీసుకుంటే అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆలోచించండి.
హ్మ్.
అంటే హై క్లాస్‌ని వదిలేసేయండి. They can afford.
Yeah!
కానీ మిడిల్ క్లాస్‌లో పేరెంట్స్ వాళ్ళందరూ కూడా ఎలా ఉంటుండే, ఒక అప్పు అంటే తప్పు అన్నట్టుగా ఉంటుండే. ఎందుకంటే అన్‌లెస్ అవసరం లేకుంటే తప్ప చేయకండి అని.
అవును.
ఆ అప్పుని తీసుకెళ్ళి ఇప్పుడు ఈఎంఐగా ఫ్యాన్సీ వర్డ్ అయిపోయింది.
యాహ్! <chuckles>
సో, ఈఎంఐ ఏంటి? ప్రతి మంత్ మీకు ఒకసారి వన్ లాక్ కట్టనవసరం లేదు. మంత్లీ ఫైవ్ థౌసండ్ కట్టేసేయండి. Interest ten percent twelve percent పడుతది. సో, అలాగా అందరికి ఈజీ అనిపిస్తుంది.
ఓకే.
ఆ మెయిన్ ఆ చేంజ్ వల్ల పీపుల్ లైక్ ఇది ఈజీగా ఉంది, మనకొచ్చేస్తుంది. కానీ అట్ the end కట్టే ఇప్పుడు మీకు చెప్పాను చూడండి ఎగ్జాంపుల్.
హ్మ్.
వన్ లాక్ ఈ రోజు పెడితే వన్ లాకే.
అవును.
కానీ ఇప్పుడు ఈఎంఐ తీసుకోవడం వల్ల వన్ లాక్‌ది కాస్త వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది.
అవును.
అవన్నీ కడుతుంది మనమే. ఈ షో ఇంత అవసరమా లేదా అని ఆలోచించే ఆహ్, ఆ మనస్తత్వం మారిపోయింది అందరికి.
ఓకే.
అండ్ ఇది ఇంతకుముందు ఇంత ఈజీగా రాకపోతుండే లోన్స్. ఇప్పుడు మీ నైన్టీన్ నైన్టీస్‌లో లేదంటే టూ థౌసండ్‌లో చూసుంటే లోన్‌కి హండ్రెడ్స్ ఆఫ్ క్వెషన్స్ అన్నీ ఉంటుండే.
హ్మ్.
ఇప్పుడు యాప్స్‌లో మీకు జస్ట్ ఒక క్లిక్ కొడితే కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు రెడీగా.
ఓకే. హ్మ్.
క్రెడ్‌లో మన సిబిల్ స్కోర్ చూసుకొని యాప్ చూసారా?
అవును.
పర్సనల్ లోన్స్ వద్దన్న ఫోన్‌లో ఇప్పుడు మీ ఫోన్ ఓపెన్ చేస్తే రోజుకి పది కాల్స్ వచ్చుంటాయి.
వస్తాయి ఖచ్చితంగా.
ఇంతకుముందు అయితే ఫోన్ చేయాలన్నా మన ఫోన్‌లు కూడా సరిగ్గా కలవము అనుకుంటా కదా!
హ్మ్.
ఇప్పుడు because of the unregulated market అనుకోవచ్చు.
Okay.
Even when people are not, అంటే వాళ్ళకి అవసరం ఉన్నా లేకున్నా మనం ఫోర్స్ చేసి మరీ ఇప్పిస్తున్నాం.
హ్మ్.
మనం చాలా మూవీస్ కూడా చూసాం. అభిమన్యుడు మూవీ అవన్నీ చూసుంటారు కదా! డెట్ ట్రాప్‌లో ఎలా పడతారు.
ఆ!
మాకు వద్దన్న వందలు వందల ఫోన్‌లు చేసి వాళ్ళందరికీ ఆ మైండ్‌లో క్రియేట్ చేస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు కొనాలనుకున్నా టెన్షన్ పడకండి. మొత్తం కట్టనవసరం లేదు. జస్ట్ ఫైవ్ థౌసండ్ కట్టండి.
ఓకే.
ఫ్లిప్‌కార్ట్ కూడా ఓపెన్ చేసి చూడండి. పైన ఇప్పట్లో అమౌంట్ చూపించలే డైరెక్ట్‌గా.
హ్మ్.
ఫైవ్ థౌసండ్ పర్ మంత్ అని చూపిస్తున్నారు.
అవును.
అంటే మనం సైకలాజికల్‌గా వాళ్ళు ఇట్లా మ్యానిపులేట్ చేస్తున్నారనమాట.
ఓకే.
అండ్ దాంట్లో మనం ఇండైరెక్ట్‌గా పడిపోతున్నాం.
ఏమంటారు? నో కాస్ట్ ఈఎంఐ ఓకే. అది కూడా ఓకే అసలు. జీరో ఇంట్రెస్ట్, జీరో ఇంట్రెస్ట్ అసలు డబ్బులు ఎందుకు ఇస్తారు మనకి ఎవరైనా? నో కాస్ట్ ఈఎంఐ ఇవి ఎలా వర్క్ అవుతాయి అసలు?
సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేంటంటే ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ అనమాట.
ఓకే.
ఇప్పుడు జెప్టో వాడారా మీరు?
వాడాను.
జెప్టోలో కూడా ఒక హిడెన్ ఫీజ్ ఉంటది. ఇంతకుముందు చాలా సార్లు చూసారా? డైరెక్ట్ చూపించరు.
ఓకే.
డైరెక్ట్ ప్రాసెసింగ్ ఫీజ్‌లు యాడ్ చేస్తారు. లేదంటే డెలివరీ ఫీజ్ యాడ్ చేస్తారు. ఓన్లీ మీరు నొక్కినప్పుడే వెళ్తాయి.
అవును.
అలాగే మీకు చూపియడం మాత్రం ఫ్రీ అని చెప్తారు. లోపల చాలా ఉంటాయన్నమాట కనెక్షన్స్. అలానే దీంట్లో ఏం నడుస్తుందంటే నో కాస్ట్ అని ఒకటి చూపిస్తారు పైన.
హ్మ్.
కానీ కిందకెళ్లారనుకోండి only first three months or six months no cost ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ సిక్స్ మంత్స్‌కి మళ్ళీ ఎక్స్‌ట్రా పడతాయి, ఎక్స్‌ట్రా పడతాయి. అండ్ ఆ జీరో కూడా ఇప్పుడు మీకు చెప్పా కదా! నో కాస్ట్ ఉన్నవి. ఆ ప్రాసెస్ అయినప్పుడు మీకు ప్రాసెసింగ్ ఫీజ్ పడతది మళ్ళీ.
ఓకే.
సో, అలాగే ఇండైరెక్ట్‌గా కవర్ చేసుకుంటున్నారు. సెకండ్ థింగ్, మీ డేటా అంతా అమ్ముతారనమాట. అంటే ఇంతకుముందు మేము పాత వర్క్ చేసిన కంపెనీస్‌లో ఇది డేటా మన యూజర్ నుంచి కలెక్ట్ చేసి it's data monetisation అంటారు బయట.
ఓకే.
అవన్నీ కూడా కల కలెక్ట్ చేసి డైరెక్ట్‌గా అమ్మరు కానీ.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు ఈ ఏరియాలో ఇంతమంది గ్రూప్స్‌లో ఈ వాచెస్ ఎక్కువ సెల్ అవుతాయని ఒక డేటా వాచ్ కంపెనీకి ఇచ్చేస్తారు.
ఓకే.
సో, అలాగా ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారంటే మీరు చూసుంటారు ఇంతకుముందు మా యాప్ వాడండి, మా యాప్ వాడండి అని అందరూ.
హ్మ్.
ఎందుకు పేమెంట్స్‌కి మన యాప్ వాడమని చెప్తారు?
ఓకే.
ఎందుకంటే మీ మీ ప్యాటర్న్, మీరు ఏవి కొంటారు, ఏవి కొనరు, అంటే మీ బిహేవియర్ ఏంటి, ట్రావెలరా లేదంటే ఇలాగ వాచెస్ కొంటా ఉంటారా? లేదంటే పర్ఫ్యూమ్స్ కొంటా ఉంటారా? అవన్నీ ఎస్టిమేట్ చేసుకొని మీ ప్రొఫైల్‌ని ఒకరికి ఇచ్చి ఈ ఏరియాలో వీళ్ళు ఉన్నారంట. డైరెక్ట్ పేరిస్తే మళ్ళీ ప్రైవసీ ఇష్యూ వస్తది కదా!
ఓకే.
అండ్ యాక్చువల్లీ యూరోప్ అలాంటి దాంట్లో జీడీపీఆర్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అక్కడ ఇలా కూడా చేయకూడదు.
ఓ
కానీ మన దాంట్లో కొంచెం లిబరల్‌గా ఉండడం వల్ల ఇలాంటివి అమ్ముకొని ఇవన్నీ చాలా జరుగుతాయన్నమాట.
ఓహ్!
సో, మీకు అన్నట్టు ఇందాక ఎందుకు ఇవి ఇస్తున్నారంటే ఆహ్, మనం ఆహ్, ఒక ప్రావర్బ్ ఉంటుంది ఇంగ్లీష్‌లో.
హ్మ్.
ఆహ్, "When the product is free, you are the product" అని చెప్పి.
ఓకే.
సో, ఇండైరెక్ట్ అంతే.
డేటాని
మనం మన ప్యాటర్న్ ఇప్పుడు చాట్‌జీపీటీలో ఎంతమంది ఎన్నెన్ని అప్‌లోడ్ చేస్తారు?
యాహ్!
ఫ్రీ కదా అలాగా.
హ్మ్.
But that's how it works అన్నమాట. మనం ఫ్రీ అనుకున్నంత ఫ్రీ కాదు. బ్యాక్ ఎండ్‌లో చాలా కాస్ట్ ఉంటుంది మనకి.
ఓకే. బట్ మన డేటాని మొత్తం తీసేసుకుంటున్నారు గదా! ప్రైవసీ మొత్తం పోతున్నట్టే కదా!
అంతే కానీ ప్రైవసీ లేకుండా చెప్పాగా మీరంటే ఇప్పుడు మీ పేరు వైష్ణవి.
హ్మ్.
వైష్ణవి కాకుండా ఏబీసీడీ అని పెడతారనమాట.
ఓకే.
బట్ ఆ ఏరియా మీకు చెప్పా చూడండి. అంటే ఇంతకుముందు మేము వర్క్ చేసాం అన్నట్టు. మీకు స్పెసిఫిక్ ఇవ్వకుండా ఈ ఏరియాలో ఇలా ఇలా అన్నప్పుడు we are just consolidate చేసి ఇస్తున్నాం తప్ప not very specific అన్నట్టుగా అలా కవరింగ్ ఇచ్చుకుంటారు.
హ్మ్. ఎలా తెలుస్తుంది వాళ్ళకి? అంటే మనం ఏం వాడుతున్నాం?
ఇప్పుడు మీ ఫోన్‌లో లొకేషన్ ఎప్పుడూ ఆన్‌లోనే ఉంటది చూడండి.
ఏం
మోస్ట్‌లీ ఆఫ్ ఉన్నా కూడా మీరు ఎక్కడెళ్లారు, ఏం వెళ్లారు అన్నీ తెలుస్తాయి.
ఓకే.
సో, అవన్నీ ఎప్పుడు ఆన్‌లకే యాప్స్‌లో కూడా మనం సెక్యూరిటీ అవన్నీ పెట్టుకొని ఉండాలి.
We are trapped.
We are trapped. But ఆ సేఫ్టీ ఇప్పట్లో నాకు అనిపిస్తది యాక్చువల్‌గా Nokia double one double zero phone చాలా బెటర్ అని చెప్పి.
<chuckles> ఇప్పుడు ఐఫోన్ వచ్చేసినా గూడా ఇంకా
ఐఫోన్‌లో బట్ అట్‌లీస్ట్ కొంచెం సెక్యూరిటీ బెటర్ వేరే దానిల కన్నా.
Okay.
But the apps you use అవన్నీ డేటా కలెక్ట్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైనా మీరు సెట్టింగ్స్‌కెళ్ళి మీ యాప్స్‌లో ఏ ఏ పర్మిషన్స్ ఇచ్చారో చూడండి.
హ్మ్.
కాలిక్యులేటర్‌కి కూడా కొన్ని కొన్ని కెమెరా పర్మిషన్స్ తీసుకుంటారు ఇప్పట్లో.
ఓకే.
లేదంటే ఇంకా అడ్వాన్స్ అడ్వాన్స్ పర్మిషన్స్ తీసుకుంటున్నారు ఆటోమేటిక్ చేయడానికి. కానీ దాంట్లో కెమెరా తీసినప్పుడు మీ లొకేషన్ ఏంటి, అక్కడ ఏంటి అవన్నీ వస్తాయి కదా టోటల్.
హ్మ్.
అవన్నీ కూడా క్యాప్చర్ చేసుకోగలుగుతున్నాయి యాప్స్. అండ్ కొన్నిటికి క్యాలెండర్‌కి సారీ కాలిక్యులేటర్‌కి మీకు మెసేజెస్‌కి ఏమైనా సంబంధం ఉందనుకుంటున్నారా? స్టిల్ మెసేజెస్‌కి యాక్సెస్ అడుగుతుంది. ఎందుకు? మెయిన్ మెసేజెస్ ఇప్పట్లో అంతా. మీ ఓటీపీస్ గానీ, మీ ట్రాన్సాక్షన్స్ కానీ అసలు ఏం చేస్తున్నారు, ఎక్కడ కొంటున్నారు, ఎంత కొంటున్నారు, ఇవన్నిటిని బట్టి మన బ్యాక్ ఎండ్‌లో డేటా అంతా ఇవి లోన్ కంపెనీస్‌కి వెళ్తాయి.
ఓహ్!
మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఆహ్, ఇవి కొన్ని షాప్స్ ముందు ఫ్రీ కూపన్స్, గిఫ్ట్స్ అని ఇస్తారు. ఎక్కడైనా రాసారా మీ నంబర్స్?
ఆ! <chuckles>
రాసిన వెంటనే టూ డేస్‌లో మీకు కంటిన్యూయస్ స్పామ్ కాల్స్ వస్తాయి.
వస్తాయి.
ఎందుకంటే అవన్నీ ఇట్లా డేటా సెల్లింగ్ అనమాట.
ఓకే.
ఇచ్చేది ఒక పెద్ద ఒక డిన్నర్ సెట్ ఇస్తారేమో రెండు వేలు, దానికి ఇన్ని ఇన్ని ఇంతమంది వస్తాయి డేటా.
హ్మ్. ఓకే.
సో అలాగా that's how it works. అంటే మనకు తెలిసి తెలియకుండా ఇలాంటి చిన్న చిన్న దానిలో చేసుకుంటా we are getting trapped.
హ్మ్.
And మీకు చెప్పినట్టు వాళ్ళు కంటిన్యూస్ కాల్ చేసుకుంటాం మీ number. So main is number is privacy.
Okay.
నేనైతే రెండు నెంబర్స్ పెట్టుకుంటా. ఒకటి మెయిన్ ఆఫీస్ నెంబర్, దాన్ని ఎప్పుడు ఎక్కడికి వాడను, ఓన్లీ నా పర్సనల్కి.
హ్మ్.
Second number is spam.
okay.
So దాంట్లో వచ్చే కాల్స్ అన్ని ఇగ్నోర్ చేయొచ్చు మోస్ట్లీ అన్నట్టుగా.
ఓకే. సో, అలానే మేనేజ్ చేస్తే బెటరేమో అందరూ రెండు, రెండు ఫోన్లు, రెండు సిమ్‌లు.
సో అలాగా ఎందుకంటే మెయిన్ ఫోన్ ఉందనుకోండి, మీకు మెయిన్ కాల్స్ వచ్చిన వాళ్ళు ప్రతిదీ ఇంపార్టెంట్ అనుకొని వాడుతా ఎక్స్ చేస్తూనే ఉంటాం.
ఓకే.
ఇప్పుడు అంతెందుకు ట్రూ కాలర్లో వస్తుంది నేమ్స్.
హ్మ్.
ట్రూ కాలర్ ఓపెన్ అవ్వగానే కింద ఒక యాడ్ చూసారా, సగం యాడ్స్ అన్ని కూడా లోన్స్ గురించే ఉంటాయి.
ఓకే. హ్మ్.
We'll give free loan, Navi loan అంటారు, క్రెడిట్ లోన్ అంటారు.
యెస్.
ఇంతకుముందు ఎప్పుడన్నా మీరు టూ థౌసండ్ ఇందాక అడిగే చూడండి, ఇప్పుడు ఎందుకు చేంజ్ అవుతున్నాను.
హ్మ్.
ఓ టెన్ ఇయర్స్ కింద ఇంతగా విన్నారా ఈ అడ్వర్టైజ్మెంట్స్ ఇంత లోన్స్ గురించి?
అస్సలు లేదు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే బయట ఇన్వెస్టర్స్కి వాళ్ళకి నార్మల్ బయట అయితే ఫైవ్ సిక్స్ పర్సెంట్ కూడా రిటర్న్ రావు బయట మార్కెట్స్లో.
హ్మ్.
సో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళు ఇచ్చారంటే వాళ్ళకి చాలా గెట్ గట్టి రిటర్న్ అనమాట. అందుకని వాళ్ళు ఇలాంటి కంపెనీస్లో కూడా ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే.
సో వాళ్ళకి అంత ఫండింగ్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఎంత ఇలాగా ప్రమోట్ చేసుకుంటా అవన్నీ వాడి ఇలా ఈజీగా చేస్తున్నారు అనమాట.
హుహు. అంటే ఈఎంఐస్ కట్టేటప్పుడు మనం మామూలుగా ఏదైనా ఒక వస్తువు కొంటున్నామంటే ఎంతవరకు తగ్గించొచ్చు, దాని మీద ఎంత బారో చేయొచ్చు, ఎంత బార్గెయిన్ చేయొచ్చు అని ఆలోచించి చేస్తాము. కానీ ఈఎంఐ కడుతున్నామంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటది. మనం లాంగ్ రన్‌లో కడుతూనే ఉండాలి, కడుతూనే ఉండాలి. అది ఒక కార్ లోన్, హోమ్ లోన్ అయితే చాలా సంవత్సరాలు కట్టాలి. కానీ దాంట్లో ఏదో ఒక ట్రాప్ ఉంది అని తెలిసి కూడా ఎందుకు ఆ ట్రాప్‌లో పడిపోతున్నారు?
ఎందుకని చెప్పాను ఇన్ఫ్లుయెన్స్. ఇప్పుడు ఫస్ట్ ఒకటి మీకు లక్ష అంటే ఎలా ఉంది?
హ్మ్.
ఇప్పుడు ఐఫోన్ లక్ష అన్న మీకు ఎలా ఉంది మీ ఎక్స్ప్రెషన్?
ఎక్కువుంది. అమ్మో! లక్ష.
ఐఫోన్ ఐదు వేలే జస్ట్ ఇరవై సంవత్సరం, జస్ట్ ఇరవై నెలలు.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంది ఎక్స్ప్రెషన్? సర్లే మేనేజ్ చేసుకోవచ్చు, ముప్పై నెలలే కదా కట్టేయచ్చు, ఐదు వేలే కదా నెలకి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక లక్ష సంపాదిస్తున్నారు అనుకోండి, చెప్ లక్ష అంటే మన దాంట్లో యావరేజ్గా ఇరవై వేలు శాలరీలు అందరికీ చూసారు కదా, ఇరవై ఇరవై ఐదు వేలు.
హ్మ్.
లక్ష అంటే టాప్ ఎండ్లో ఉన్నట్టే కొంచెం.
యెస్.
లక్ష ఉన్న వాళ్ళకి కూడా ఒక్కసారి లక్ష కట్టి ఐఫోన్ తీసుకోంటే ఆలోచిస్తారు.
అవును.
కానీ ఇప్పుడు మీకే మేము ఐదు వేలు తీసుకోండి ఇరవై నెలలు ముప్పై నెలలు అంటే ఆలోచన మారిపోతుంది కదా.
హ్మ్. ఐదు వేలు. ఆ!
కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే అసలు అవసరమా లేదా అన్నది ముందు.
యెస్. అవసరమా లేదా అనే ఆలోచన.
ఐదు మనం ఏంటంటే వాళ్ళు డైల్ మన ఆలోచనని డైవర్ట్ చేయడానికి సైకాలజీ అనమాట.
డైవర్ట్. ఓకే.
ఇప్పుడు మనం కాన్సన్ట్రేట్ చేస్తున్న ఇంతకుముందు లక్ష అన్నప్పుడు అవసరమా లేదా అని ఆలోచిస్తాం, ఐదు వేలు అన్నప్పుడు ఈజీ కదా అని ఆలోచిస్తాం తప్ప అవసరమా లేదా అని ఆలోచించట్లేదు.
హ్మ్. ఓకే.
సో నేను ఒక టెక్నిక్ చెప్పాను ఇంతకుముందు మా ఫ్రెండ్స్ అందరికి, ఎప్పుడైనా నీకు ఏదైనా కొనాలనిపించింది అనుకో, వెంటనే కొనకండి, యాడ్ టు కార్ట్లో పెట్టుకోండి, వన్ వీక్ తర్వాత పెట్టినవన్నీ చూడండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మోస్ట్లీ అప్పుడు కూడా నీకు నిజంగా కొనాలనిపిస్తే అప్పుడు కొనొచ్చు. ఎందుకంటే చాలాసార్లు మనం ఆ క్యూరియాసిటీ లేదంటే ఇలా ఇలా చూసి ఇది బాగుంది బాగుంది అట్రాక్ట్ అయిపోతాం కదా, సైకలాజికల్ అట్రాక్ట్ అవుతాం, మనకు అవసరం లేని చాలా కొని పెట్టుకుంటాం.
అవును.
వన్ వీక్ తర్వాత చూసి ఇది ఎందుకు ఇప్పుడు అవసరమా అని అనిపిస్తుంది.
హ్మ్.
సో అలానే సైకాలజీతో ఆడే గేమ్స్ అనమాట.
ఓకే.
సో మనం ఆ డీవియేట్ని డీవియేషన్ పక్కన పెట్టి అవసరమా లేదా అని ఆలోచిస్తే సింపుల్గా అర్థమైపోతుంది.
హ్మ్.
అంటే మా ఫ్రెండ్స్కి ఉన్నాయి వీళ్ళకు ఉన్నాయి
అవసరం లేదు గదా!
కదా.
ఓకే. అంటే మన సంపాదనకి ఇప్పుడు మనకు ఒక యాభై వేలు వస్తే యాభై వేలలో మనం ఎలా సర్దుకోవాలి అనే ఆలోచనని ఎలా బిల్డ్ చేసుకోవచ్చు? యాభై వేలకి ఇంకో లక్ష మనం ఈఎంఐలు కట్టుకుందాం అనే ఆలోచన రాకుండా ఇది మాత్రమే ఎలా మేనేజ్ చేయొచ్చు అంటారు?
సో ఇప్పట్లో మీరు ఇందాక చెప్పినట్టు చాలా మందికి క్రెడిట్ కార్డ్స్, లోన్స్ అన్ని చాలా ఈజీ యాక్సెసిబుల్ అయిపోయాయి.
ఎస్.
నాకు తెలిసిన చాలా మంది క్రెడిట్ కార్డ్ రొటేషన్స్ కూడా పెట్టుకో, ఒక్కో దగ్గర ఐదు పది క్రెడిట్ కార్డులు కూడా ఉంటాయి.
ఓకే.
మీరు చూసుంటారు కదా చాలా మంది దగ్గర.
అవును. ఎస్.
సో అలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ లోన్స్ కూడా కాల్ చేయగానే వచ్చేస్తాయి. ఫస్ట్ టూ త్రీ టైమ్స్ బాగా కట్టేస్తారు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మీరు అన్నారో యాభై వేలు ఇట్లా ప్లాన్ చేసుకున్నారు, ఇప్పుడు సపోజ్ యాభై వేలు వచ్చే వాళ్ళకి ఇరవై ముప్పై వేలు ఇట్లా ఉంది పెట్టుకున్నారు అన్ని బాగుంది అంత.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఏదైనా సడన్ ఫ్యామిలీ ఎమర్జెన్సీ వచ్చి అదే ఇది అయ్యి సడన్గా క్యాష్ వెళ్ళిపోతారు, రైట్?
హ్మ్. ఓకే.
ఎప్పుడైనా హాస్పిటల్స్కి వెళ్తే ఇప్పట్లో ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది.
ఎస్.
సో అలా అయ్యాయి అనుకోండి, అప్పుడు వీళ్ళ ప్లానింగ్ అంతా ఏమవుతుంది? మంత్లీ ఫైవ్ థౌసండ్ అయినా కూడా ఎంత ఇబ్బంది అయిపోతుంది.
కరెక్ట్.
దానికోసం ఆ ఈఎంఐ కోసం మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర అప్పులు తీసుకోవాల్సి వస్తుంది.
యా!
సో ఆ ట్రాప్లో లూప్లో పడిపోతున్నారు.
హ్మ్.
ఈ వడ్డీ ఈ అప్పు కట్టడానికి ఇంకో అప్పు, ఇంకో అప్పు, ఇంకో అప్పు అలా పెరిగిపోతా ఉన్నాయి. మన మిడిల్ క్లాస్లో అది పెరిగిపోతుంది అండ్ ఈజీగా ఇచ్చేస్తున్నారు అవి కూడా.
ఎస్. ఈజీగా ఎందుకు ఇస్తారు ఫస్ట్ అసలు మిడిల్ క్లాస్ అని వాళ్ళకి కూడా తెలుసు ఇచ్చే వాళ్ళకి. బట్ ఈజీగా వాళ్ళే ఫోన్‌లు చేసి మీకు మీ పేరు మీద ఈ హోమ్ లోన్ అప్రూవ్ అయింది. ఈ క్రెడిట్ కార్డ్ ఉంది తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి అని వాళ్ళే చావగొడతారు ఫస్ట్. ఎందుకు ఇస్
ఎందుకంటే మీకు చెప్పే కదా వాళ్ళ దగ్గర ఇంట్రెస్ట్ రేట్స్ ఇప్పుడు క్రెడిట్ కార్డ్ కింద థర్టీ సిక్స్ పర్సెంట్ కూడా చార్జ్ చేస్తారు కొందరు ఇంట్రెస్ట్ రేట్స్ తెలుసా?
యెస్.
మీరు ఒక పేమెంట్ స్కిప్ అయితే కొన్ని twenty five to fifty percent కూడా చార్జ్ చేసేవి ఉంటాయి అలాగా.
హ్మ్. అబ్బా!
సో చూడండి అది ఎలా ఉండదు అంటే మిస్ అయితే మీకు ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు అని. అండ్ అందుకే క్రెడిట్ కార్డ్స్ కూడా ఎక్కువ ఆఫర్స్ ఇస్తారు అందరూ.
హ్మ్. ఇ
మీరు చూసుంటే మా కార్డ్ వాడండి, ఇది ఉంది ఇది ఉంది అని చెప్పి ఎందుకు ఇస్తారు?
అవును.
ఎందుకంటే ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి వాళ్ళకి.
షాపింగ్ మాల్స్‌లో కూడా నిలబడి ఇస్తుంటారు. క్రెడిట్ కార్డ్ కావాలా అండి మీకు అని.
అండ్ అది ఇంకోటి లోన్స్కి కూడా ఈ నెంబర్స్ అంటే మనమంతా డేటా అని చెప్పా కదా, అందుకని వాడుతూ ఉంటారు అనమాట.
హ్మ్. ఓకే.
ఈ లూప్లో పడకుండా ఉండాలంటే ముందు మనం ఫైనాన్షియల్ ప్లానింగ్ అండర్స్టాండ్ చేసుకోవాలి మెయిన్గా. మీరు అడిగిన క్వశ్చన్ చాలా యూస్ఫుల్ యూత్ అందరికి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సపోజ్ మీరు మనకు లక్ష, అది కూడా హై ఎండ్లో చెప్తున్నా, లక్ష వస్తే ఈ నెంబర్ మల్టిప్లై చేసుకోవచ్చు ఎంత అని.
హ్మ్.
మీకు లక్ష వచ్చింది అనుకోండి, ఎప్పుడైనా ఈఎంఐ తీసుకోవాలనుకుంటే ట్వంటీ థర్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ తీసుకోకూడదు.
ఓకే.
అంటే ఒక ఇరవై వేలు ముప్పై వేలు, అది కూడా నేను ఇలాంటి ఫోన్లకి దానిలకి అని చెప్పాను.
హ్మ్.
ఒక టూ టైప్స్ ఆఫ్ ఈఎంఐస్ ఉంటాయి.
ఓకే.
ఒకటి ఎక్స్పెన్స్ క్రియేట్ చేసేది అంటే ఒకటి, ఇంకోటి ఇన్వెస్ట్మెంట్.
హ్మ్.
ఇప్పుడు మనం ఐఫోన్ కొన్నాం అనుకోండి, అది ఎక్స్పెన్సే కదా, ఖర్చు.
అవును. ఎస్.
అదే అది తీసుకెళ్ళి మనం ఏదన్నా హౌస్ లోన్లో లేదా హౌస్ లోన్ లక్షలో రాదు కానీ జనరల్గా అంటున్నాను, ఇలాంటివి ఏమైనా యూజ్ అయ్యేటివి లేదంటే మ్యూచువల్ ఫండ్స్ పెట్టుకోండి.
హౌస్ మీద. యాహ్! హ్మ్.
అలాంటివి అంటే ఏంటి యూస్ఫుల్ అంటే అవన్నీ నీకు ఫ్యూచర్లో జనరేట్ చేయొచ్చు కొంచెం ఇన్కమ్.
ఓకే. ఓకే.
సో మీ శాలరీ అంతా ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇలా హోమ్ లోన్ ఉందనుకోండి, మిగిలిన ట్వంటీ థర్టీ పర్సెంట్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవాలి ఎక్స్పెన్సెస్ అయిపోయిన తర్వాత.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీకు ఇందాక ఎగ్జాంపుల్ చెప్పా, ఫస్ట్ లోన్లో ఉన్నప్పుడు ఏముంది లక్ష వస్తుంది కదా అరవై వేలు కట్టేద్దాం అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఎప్పుడైనా గట్టిగా ఇంపాక్ట్ అయింది అనుకోండి, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇష్యూస్ ఏమన్నా అవ్వచ్చు.
అవ్వచ్చు.
సో అలా అయినప్పుడు తర్వాత వాళ్ళ దగ్గర చేతిలో ఏం డబ్బులు ఉండవు చేసుకోవడానికి. చాలా మంది దీనివల్లనే ఆ లోన్స్లో మళ్ళీ ఇంకో లోన్, కొత్త లోన్ లేదంటే ఫ్రెండ్స్కి వెళ్ళి తర్వాత స్ట్రెస్ అయిపోయి అదే అయిపోయి ఇది అయిపోయి చాలా అవుతుంది అనమాట.
హ్మ్. అవును.
అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగా మనం ట్వంటీ థర్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ లోన్ పెట్టుకోకూడదు.
ఓకే.
అండ్ మిగిలిన ట్వంటీ థర్టీ పర్సెంట్ కూడా మనం మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకొని ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే సపోజ్ ఇప్పుడు చూసారు కదా సిచ్యువేషన్, ఎప్పుడు జాబ్ ఉంటాయి ఎప్పుడు పోతాయి కూడా తెలియదు.
యెస్.
ఒకవేళ ఏమైనా అయినా ఒక సిక్స్ మంత్స్ మనం సస్టైన్ అయ్యగలిగేలాగా బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్.
ఆ bank balance four percent return okay అనుకుంటే దాంట్లో పెట్టుకోవచ్చు.
ఓకే.
లేదు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే మ్యూచువల్ ఫండ్స్ కొంచెం సేఫ్ ఉండే ఉంటాయి అన్నమాట.
హ్మ్.
మన ఇంట్రెస్ట్ రేట్స్ అలాంటివి ఉండేటివి బ్యాంక్స్లో పెట్టేటివి, అలాంటి దాంట్లో పెట్టుకొని లిక్విడ్ పార్క్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఆ మిగిలినవంతా మనం ఎక్స్పెన్స్కి వాడుకుంటే పర్ఫెక్ట్ మేనేజ్మెంట్తో థర్టీ థర్టీ ఫార్టీ రేషియోలో ఒక సెటిల్డ్ లైఫ్కి వెళ్ళగలుగుతాం.
ఓకే.
అలా కాదు మా ఇంటి పక్కన వాళ్ళు కార్ కొన్నారు, నేను కార్ తీసుకోవాలి, నాకు బండి కావాలి అంటే కొనొచ్చు when you have cash.
యాహ్! హ్మ్. Exactly. Social influence వల్ల అప్పులు చేసేవాళ్ళు ఇంకా ఎక్కువైపోయారు ఈ మధ్య.
అంతే. కానీ అదేంటో ఇప్పుడు రెండు మూడు ఫోర్ స్టేటస్లు పెట్టారు, అందరు పార్టీ అన్నారు, పార్టీకి ఇంకో బొక్క అనుకోండి, అది అడిషనల్ ఇచ్చారు, గొప్పగా అయిపోయింది.
<chuckles> యెస్.
ఎన్ని డేస్ ఉంటుంది? Max one week.
అంతేగా.
లేదంటే ఇంకో టెన్ డేస్ తర్వాత వాళ్ళకి ఇంకో కొత్త టాపిక్ దొరుకుతుంది మాట్లాడుకోవడానికి.
హ్మ్.
ఆ తర్వాత ఆ బర్డెన్ అంటే ట్వంటీ ఇయర్స్ అనుకోండి, ఇల్లు అను- ఇల్లు కాదు అంటే కారు కూడా ఇప్పట్లో చాలా మంది తీసుకుంటున్నారు.
అవును.
ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ బర్డెన్ ఎవరి మీద ఉంటుంది? ఒకవేళ కొంచెం అటు ఇటు అయినా మనకే కదా.
ఆ!
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక బ్యాంక్లో వర్క్ చేస్తాను ఇంతకుముందు.
ఓకే.
దాంట్లో ఒక సేల్స్ ఎంప్లాయీ, అతని శాలరీ అరౌండ్ సిక్స్టీ థౌసండ్ ఉందనుకుంటా.
హ్మ్.
సో హౌస్ లోన్ లేదు, కానీ కార్ లోన్ తీసుకున్నాడు.
ఓకే.
ఎంతకి? Thirty thousand per month. అప్పట్లో ఇది ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్, సియాజ్ అనమాట. అప్పుడు ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టి సియాజ్ కొనుక్కున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఎందుకంటే ఇది కొంచెం బాగుంటుంది సొసైటీలో చూపించుకోవడానికి.
హ్మ్.
సొసైటీ చూపించుకుంటా ఓకే, బట్ ఆ డిప్రిషియేటింగ్ అసెట్ కదా.
Yes.
See car is at the end ఈ రోజు నువ్వు కొన్న ఫిఫ్టీన్ ల్యాక్స్ రేపు పొద్దున అమ్మినా కూడా దానికన్నా తక్కువకే అమ్ముతుంది.
తక్కువే అవుతుంది. అవును.
సో అంత అవసరం ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఇంకో ఆలోచన చేయొచ్చు.
హ్మ్.
నిజంగా నీకు ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అవసరం ఉందనుకోండి, ఇందాక చెప్పాను చూడండి, అవసరమా లేదంటే షో ఆఫ్ అని.
యాహ్!
అవసరం అనుకోండి, ఆ పదిహేను లక్షలు బ్యాంకుల్లో పెట్టినా లేదంటే ఇట్లా షేర్స్ ఇలాగా ఆలోచించి పెట్టామనుకోండి, దాంట్లో వచ్చే రిటర్న్తో కార్లు ఎన్ని కావాలన్నా రెంట్కి తీసుకొని కూడా వెళ్ళొచ్చు మనం, క్యాబ్స్ తీసుకోవచ్చు, ఇవన్నీ చాలా తక్కువనే అవుతుంది.
హ్మ్. యెస్.
టూ పర్సెంట్ తీసుకున్న థర్టీ థౌసండ్ పర్ మంత్.
అది అసెట్ అయితే ఓకే గానీ, షో ఆఫ్ అయితేనే కష్టం.
అసెటా ఎక్స్పెన్స్ అని ఆలోచించగలిగితే మనం ఇవన్నీ ఈ ట్రాప్స్లో పడకుండా ఉండగలుగుతాం.
హ్మ్. క్రెడిట్ కార్డ్ రొటేషన్ చేస్తుంటారు కొంతమంది. మంత్ అయిపోయిందా మంత్ ఎండ్‌లో రొటేషన్ చేయాలి.
హ్మ్.
మళ్ళీ ఖర్చు పెట్టాలి. మళ్ళీ రొటేషన్ చేయాలి. అంటే మనకది ఖర్చు అవుతుంది అని తెలిసి కూడా క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టేసి ఆగిపోయే వాళ్ళు ఎవరు ఉండరు.
అంతే. అది ఒక్కటి స్కిప్ అయినా పేమెంట్ మళ్ళీ చాలా గట్టి చార్జెస్ పడతాయి.
చ చ- అది పడుతుందని తెలిసి కూడా క్రెడిట్ కార్డ్ రొటేషన్ చేసుకోవడం, రొటేషన్ చేయడానికి పడే తిప్పలు ఉంటాయి.
హ్మ్.
ఫోన్లు చేస్తారు. అరే థర్టీయత్ వచ్చేసింది, కావాలి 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 కావాలి.
అవును. మా ఫ్రెండ్స్ కూడా మాకు మీకు చేస్తుంటారు కదా కొందరు, అర్జెంట్ ఇప్పుడు మళ్ళీ ఫ- రెండు మూడు రోజులు ఇచ్చేస్తా అని చెప్తారు అలాగా.
హ్మ్. ఇచ్చేస్తానని చెప్పేసి. ఆ రొటేషన్స్ ఆపేసి, లేదు క్రెడిట్ కార్డ్‌తో మనకు పని లేదు.
అసలు అవసరం ఏముంది? అది కదా.
అదే క్రెడిట్ కార్డ్‌తో పనే లేదు అనుకోవడానికి ఆ ఆలోచన ఎందుకు రావట్లేదు?
మీకు చెప్పాను ఇందాక, ఇప్పుడు అంతా ఈజీ అయిపోయి చుట్టూ ఉన్న ఇన్ఫ్లుయెన్స్ వల్ల.
హ్మ్.
కానీ ఒక మైండ్ సెట్ మనం డెవలప్ చేసుకోగలిగాం అనుకోండి, ఇది అవసరమా కాదా, లేదంటే నాకు అప్పు అంటే ఆ, నచ్చదు అని ఒక మెంటాలిటీ పెట్టుకుంటే బెటర్.
హ్మ్. ఓకే.
అంటే అన్లెస్ అవసరం అయితే తప్ప. ఇప్పుడు బిజినెస్ చేసాం అనుకోండి, అప్పు కూడా అవసరమే, దాన్ని డెట్ అంటారు మనం.
హ్మ్.
ఎందుకంటే ట్యాక్స్ ప్రకారంగా కూడా మీకు డిడక్షన్స్ వస్తాయి.
అవును.
సో అలా బిజినెస్ ప్రకారంగా చూస్తే వేరే.
యాహ్!
కానీ ఇలాగా ఇందాక చెప్పాను చూడండి, షో ఆఫ్కి లేదంటే ఇలాంటి దానికి ఈఎంఐలు తీసుకొని వే- మన లైఫే ఖరాబ్ అవుతుంది తప్ప వాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్.
కొన్ని రోజుల తర్వాత మన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ వాళ్ళెవరో వచ్చి మన ఈఎంఐ కట్టరు కదా!
కరెక్టే.
అంతే సింపుల్.
హ్మ్. ఒచ్ ఇప్పుడు at a time car loan ఉంది, హౌస్ లోన్ ఉంది, బైక్ లోన్, ఇంకేదో ఒక పది లోన్స్ ఉంటే ఎలా మేనేజ్ చేయాలంటారు?
సో, అన్ని లోన్స్ ఉన్నప్పుడు ఇప్పుడు బ్యాంక్ లోన్ ఇవన్నీ తీసుకున్నారు కదా!
హ్మ్.
ఇంట్రెస్ట్‌లు అన్నీ పెరుగుకుంటూ వెళ్తాయి.
ఓకే.
సో, మీరు అక్యుములేట్ అయ్యే కొద్దీ ఇంట్రెస్ట్ కడతా ఉంటారు తప్ప ఎన్ని రోజులైనా మీకు అది తగ్గడం.
హ్మ్.
ప్రిన్సిపల్ తగ్గకపోవడం వల్ల ఆహ్, ఏమవుతుంది ఫ్యూచర్‌లో మీకు బర్డెన్ పెరిగిపోతూ వెళ్తది. ఇప్పుడు సపోజ్ ఆర్‌బీఐ ఈరోజు వచ్చి రేట్ పెంచిందనుకోండి.
ఓకే.
మీ ఇంట్రెస్ట్ రేట్లు పెరిగిపోతాయి. తర్వాత ఈ టెన్యూర్ పెంచేస్తున్నారు. అది కూడా మాట్లాడదాం మళ్ళీ.
హ్మ్. ఓకే.
సో, దానికన్నా బెటర్ ఏం చేయొచ్చంటే మనము, సో, ఇప్పుడు దీంట్లో ఏం చేయొచ్చంటే మీకు ఎప్పుడైనా ఇంట్రెస్ట్ పేమెంట్స్ తక్కువ అవ్వాలనుకుంటే, ఇందాక మీకు చెప్పిన ఇరవై, ముప్పై పర్సెంట్ ఉంటాయి కదా!
ఓకే. హ్మ్.
ఫ్యూచర్‌లో సాలరీ హైక్స్ అలా అయినప్పుడు బోనస్ అమౌంట్స్ వస్తా ఉంటాయి.
అవును.
పార్టీస్‌కెళ్ళొచ్చు, వెకేషన్స్ చేయొచ్చు.
హ్మ్.
అవి కూడా చేసుకుంటూ ఒక ఇంకో సింపుల్ లాజిక్ చేయొచ్చు.
ఓకే.
మన లోన్‌లో సమ్ ప్రిన్సిపల్ పేమెంట్‌ని రీపే చేయొచ్చు.
ఓహ్!
సో, బ్యాంక్‌లో పార్ట్ రీపేమెంట్ అని ఆప్షన్స్ ఉంటాయి చాలా లోన్స్‌కి.
హ్మ్.
అవి కట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు ఫ్యూచర్‌లో ఇంట్రె ఎందుకంటే ఇప్పుడు చెప్పాగా ఇంట్రెస్ట్ రేట్లు ఇంట్రెస్ట్ పడతాయి ఫస్ట్‌లో అంతా.
ఓకే.
అప్పుడు తగ్గిపోతాయి చాలా.
ఓకే.
సో, మీరు ఒకవేళ కావాలంటే మీ బ్యాంక్స్‌లో గాని లేదంటే ఆన్‌లైన్ ఇంట్రెస్ట్ కాలిక్యులేటర్స్ అని ఉంటాయి చాలా. అక్కడ చెక్ చేసినా మీకు తెలుస్తుంది.
హ్మ్.
సో, ఈ సింపుల్ టెక్నిక్ వాడి కూడా చాలా మటుకు మన ఇంట్రెస్ట్ ఫ్యూచర్‌లో పడే ప తగ్గించుకోవచ్చనమాట.
ఓకే. సో, న్- మీరంటే గుర్తొచ్చింది. ఇప్పుడు ఈ పార్టీస్ కోసం, వీటి కోసం మనం ఖర్చు పెట్టేసి, ఫ్యూచర్‌లో దానికోసం మళ్ళీ ఆ డబ్బులు <smacks lips> తెప్పించుకోవడానికో, మనం కట్టడానికో కష్టపడుతూ ఉంటారు గదా! So, what can you suggest finally to them? అంటే ఈఎంఐ అసలు పూర్తిగా ఈఎంఐ ట్రాప్‌లో పడకుండా బ్యాలెన్స్ అంటే లైఫ్‌ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మీరిచ్చే ఒక సజెషన్ ఏంటి?
నేనిచ్చేదైతే ముప్పై, ముప్పై, నలభై అన్నా ఇందాక అలాగే.
Okay.
So, ముప్పై పర్సెంట్ ఈఎంఐ తీసుకోండి.
హ్మ్.
ఎందుకంటే అది ఎప్పుడు ఎఫెక్ట్ అవ్వదు మోస్ట్‌లీ.
హ్మ్.
అండ్ ఎవ్రీథింగ్ ఇప్పుడు అరవై లక్షలు పెట్టి ఒక వన్ లాక్ సాలరీ వచ్చే వాళ్ళు కూడా కొనాలంటే కొనలేరు ఇప్పట్లో కదా!
అవును.
సో, ముప్పై పర్సెంట్ ఈఎంఐ తీసుకోవచ్చు. ఇంకో ముప్పై పర్సెంట్ సేఫ్‌గా అంటే either it can be bank or mutual funds. ఎందుకంటే ఎప్పుడన్నా మనకి ఏమైనా ఎమర్జెన్సీ అయినా ఉండడానికి రెడీగా ఉండాలి.
ఓకే.
కొందరేంటి తీసుకెళ్ళి ల్యాండ్స్‌లో పెట్టేస్తారు.
హ్మ్.
ఓకే. కానీ ల్యాండ్స్‌లో పెడితే వెంటనే రావు కదా అవి.
అవును.
ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అందుకే మ్యూచువల్ ఫండ్స్‌లో కూడా కొంచెం పార్క్ చేసుకోగలగాలి ఇలాగా. ఎందుకంటే అవి ఇమ్మీడియేట్ ఒక ఒకటి, మూడు డేస్‌లో కూడా విత్‌డ్రా చేసుకోగలుగుతాం మనం.
హ్మ్. కానీ మ్యూచువల్ ఫండ్స్ నమ్మడానికే కష్టం గదా! అది ఎప్పుడు పడిపోతుంది? ఎప్పుడు ఉంటుంది?
అంటే అన్నీ అలాగ ఏం లేవు. ఇప్పుడు షేర్ మార్కెట్ కూడా అంతే కదా! అలా అంటే.
యెస్. హ్మ్.
మ్యూచువల్ ఫండ్స్ అన్ని అట్‌లీస్ట్ మన బదులు వేరే వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. దాంట్లో మనము ప్రాపర్ అనాలిసిస్ చేసి ఏ ఫండ్స్‌లో ఎంత లోడ్స్ ఉన్నాయో అవన్నీ చెక్ చేసుకొని వెళ్ళాలన్నమాట.
ఓకే. ఓకే.
అంటే ఏ షేర్‌లు ఇన్వెస్ట్ చేస్తున్నా కొంచెం ఆలోచిస్తే బానే తెలుస్తది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు షేర్‌లు ఇన్వెస్ట్‌మెంట్ కూడా చ- అంతే రిస్కీ కదా!
అవును.
So, it's not like promoting, but మనం ఆలోచిస్తే మనకి అన్- లేదంటే రిస్క్ వద్దన్నారనుకోండి, బ్యాంక్ ఎఫ్‌డిలో పెట్టుకోండి.
ఆ! Fixed deposit.
Six percent అట్లాగా. అవి కూడా బ్రేక్ చేస్తే కొంచెం ఏదో పడుతుంది కానీ మీకు మోస్ట్‌లీ వచ్చేస్తాయి కదా అమౌంట్ అంతా.
హ్మ్. Okay.
So, it depends on ఎంత రిస్క్ తీసుకోవాలనుకుంటున్నావు.
హ్మ్.
కానీ ఈఎంఐ కన్నా ఇలాంటి కాంపోనెంట్స్ పెంచుకుంటూ వెళ్తే ఫ్యూచర్‌లో బెటర్ ఉంటుంది.
ఓకే. డన్ అండి. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.